అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ధనురాశి వారి ఫలితాలను చూద్దాం. సరే, ధనురాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే ధనురాశి వారికి శని కూడా మారాడు కాబట్టి శని మారటం వరకు బాగానే ఉంది, కానీ ఈయన కొంత ప్రయోజనకరంగా ఉంటాడనే మనం చెప్పుకోవచ్చు. అయితే బేసిక్గా ఏంటంటేనండి, ప్రయోజనం ఎవరికి ఉంటుంది అని అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి ఉంటుందన్నమాట. అయితే జీవిత భాగస్వామికి ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉన్నా వీరికి మాత్రం అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారి జీవిత భాగస్వామి గురించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వీరు నమ్మి ఎవరికైనా రుణ సహాయం చేయటం కానీ, లేకపోతే కొత్త స్నేహితుల్ని చేసుకోవటం కానీ, ఆ కొత్త స్నేహితులకి సహాయ సహకారాలు అందించటం కానీ, లేకపోతే కొంతవరకు ఆ స్నేహము ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉండటం కానీ, దీని వలన మీ భార్యాభర్తల మధ్యన కొంత భేదాభిప్రాయాలు రావటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ధనుర్రాశి వారు మాత్రం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అలవాట్లు ఏవైతే కొత్త అలవాట్లు ఉంటాయో ఆ కొత్త అలవాట్ల నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది మీరు ఇప్పుడు గనక చెయ్యకపోతే ఇవి తర్వాత మాత్రం మీకు కంటిన్యూ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, రుణాలు తీర్చాలనుకుందాం, ఈఎంఐలు కట్టేవారు తొందరగా ఈఎంఐలు ఫినిష్ చేయాలనుకుంటున్నారు, అలాంటి వారందరికీ కూడా ఈ వారం అంతా కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే కొత్త ఆస్తులు సమకూర్చుకోవాలి అనుకుంటున్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్న శ్రమ అనేది మాత్రం ఎక్కువగా ఉంటుంది. పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువ శాతం కనపడుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారు దక్షిణామూర్తి కవచం చదువుతూ ఉండండి, ఇదే మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. దక్షిణామూర్తి కవచం చదువుతూ ఉండటం, స్వామివారి దర్శనం చేసుకోవటం మీకు ఇంకా రిలీఫ్ని ఇస్తుంది, రిలాక్సేషన్ కూడా ఇస్తుంది.